హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం తెలుగు మాసాల్లో ఎంతో విశిష్టత ఉన్న మాసం. ఈ శ్రావణ మాసంలో ఇదే అంటే ప్రధానమైనటువంటిగా చెప్పవచ్చు. కొత్తగా పెళ్ళైన జంటలకు ఆష
ఆషాఢ మాసంలో ఇచ్చే ఎడబాటును దూరం చేస్తుంది. శ్రావణంలో ఎండలు వెళ్ళిపోయి వర్షాలు మొదలయ్యి అన్నదాతలు పొలం పనుల్లో పూర్తిగా.
పనుల్లో పూర్తిగా నిమగ్నమైపోతారు. ఇక ఆధ్యాత్మికంగా శ్రావణ మాసాన్ని చాలా పవిత్రంగా, ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతికరమైనదిగా చెప్తూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన తమ ఇంటి ఆడపడుచులతో మంగళగౌరి పూజలు చేయించడం బట్టి నేను తన ఇంట లక్ష్మి మహాలక్ష్మిగా వరలక్ష్మిగా పూజ పూజను కోడలితో చేయించడం, ఇలా అమ్మవారి అండ ఆడపిల్లకు పుట్టింట గౌరవం ఇచ్చే మాసం శ్రావణ మాసంలో మగవారు ఇంత పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకి ఇష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు కావాల్సినంత అవకాశం దొరుకుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ ఋతువుల్లో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం బహుశా శ్రావణ మాసంలోనే ఎక్కువగా దొరుకుతుందేమో అనిపిస్తుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవడం, పెసరపప్పును తినడం, పువ్వులు పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలు కూడా వర్ష ఋతువుల్లోనే వచ్చే అనేక రకరకాల అనారోగ్యాలను విడగొట్టుగా పనిచేసే పూజలు వ్రతాలు పేరిట వాయినాలు ఇవన్నీ కూడా సామాజికంగా బంధాలను మెరుగుపరచడంలో సందేహం లేదు. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ఏ సంవత్సరం ఆగస్టు ఐదు ప్రారంభమవుతుంది. ఈ లక్ష్మీదేవికి రకరకాలుగా పూజలు చేసి ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. లక్ష్మీదేవి ఈ శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు ఆమెకి ఇష్టమైన నైవేద్యాన్ని పెడతారు, పువ్వులను సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీరు పొరపాటున ఈ పువ్వును అమ్మవారికి సమర్పిస్తే మీరు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవికి రకరకాల పూలతో అలంకరిస్తారు. అలా అలంకరించడానికి మీరు ఈ పువ్వును వాడితే లక్ష్మీదేవి మీపై కోపం వస్తుంది, మీ ఇంటిలో రూపాయి కూడా మిగలదు. మరి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి ఏ పువ్వులను సమర్పించాలో, ఏ పువ్వులను సమర్పించకూడదు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసంలో ఏ విధ విధి విధానాలతో పూజించాలి అని కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఒక పండుగ వాతావరణాన్ని నెలకొంటుంది. పూజలు, నోములు, వ్రతాలతో ప్రతి ముత్తైదువ మహా హడావిడిగా పడిపోతుంది. చంద్రుడు శ్రవణ నక్షత్రాన సంచరించే సమయంలో వచ్చే మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ఇంత విశిష్టమైన నక్షత్రంలో శ్రవణ నక్షత్రం ఒకటి అని జ్యోతిష్యుల అభిప్రాయం. పైగా అదే అదే శ్రీ మహావిష్ణువుకి జన్మ నక్షత్రం, శ్రీమన్నారాయణ జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రమని, శ్రావణ మాసము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని puranalu చెబుతున్నాయి. గ్రీవ అవతారం జరిగాయని puranalu స్పష్టం చేస్తున్నాయి. ఈ శ్రావణ మాసంలో అన్ని రోజుల్లో పవిత్రమైనవే. శ్రావణ మాసంలో మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలు అన్నిటిలో ఎక్కువగా వ్రతాలు ఈ మాసంలో ఉండటం వల్ల దీనిని వ్రతాల మాసం అని కూడా, సౌభాగ్యాన్నిచ్చే ప్రసాదించే మాసం అని కూడా పేర్కొనబడింది. ఆలయాల్లో తలపించినట్టు నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామ స్మరణతో మోగుతుంది. ఈ శ్రవణ మాసంలో చేపట్టే ఎలాంటి కార్యాన్నైనా ఎంతో పవిత్రత ఉంటుందంటున్నారు మన పండితులు. అంత గొప్ప పవిత్ర మాసం ప్రారంభమైనది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. ఈ శ్రవణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారం విశేషంగా పూజిస్తారు. ఈ శ్రవణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి తిథి రోజున అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. మనం చేసే పూజల్లో అలంకరణకు వాడే పువ్వులను లక్ష్మీదేవి నిష్టగా పూజించాలి. పువ్వును సమర్పిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు తామర పువ్వు. ఈ ఈ శ్రవణ మాసంలో తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజ చేస్తే మీకు లక్ష్మీ అను లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనీసం వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించేటప్పుడైనా సరే అమ్మవారిని తామర పువ్వులతో పూజించండి. ఇక మంచి సువాసన వచ్చే పువ్వులు మల్లె పువ్వులు ఉంటాయి కదా, మల్లె, సన్నజాజి, గులాబీ వంటి పూలను సమర్పించండి. ఎర్ర రంగులో ఉండే పువ్వులను కూడా ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పారిజాతం పూలతో పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అయితే పారిజాతం చెట్టు నుండి డైరెక్ట్గా పూలను తెంపకూడదు. చెట్టు నుండి రాలి రాలిన పువ్వులను మాత్రమే పూజకు వాడాలి. నేలపై పడిన పువ్వులను ఎలా పెట్టాలి అని అనుకుంటే చెట్టు కింద వస్త్రాన్ని పరచండి, లేదా చెట్టు క్రింద ఆవు పేడతో అలకండి. వాటిపై పడిన పువ్వులను పూజకు ఉపయోగించండి. ఇక లక్ష్మీదేవి పూజలలో ఉపయోగించకూడని పువ్వులు ఏమిటో అంటే మొగలి పువ్వు వాసన ఘాటుగా ఉంటుంది. అంతేకాదు ఈ పువ్వు ఈ పువ్వు శివుడి చేత శపింపబడింది. పూజలో మొగలి పువ్వును వాడటం వల్ల మనిషికి పాము లక్షణాలు పాము లక్షణాలు మనిషికి సోకుతాయని భావంతో ఈ పువ్వును పూజకు నిషేధించారు. అలాగే బంతి పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ పువ్వుకి క్రిమి కీటకాలు ఎక్కువగా ఆకర్షిస్తుంది. విపరీతమైన పురుగులు వీటి వల్ల విపరీతమైన పురుగుల్లో ఉంటుంది. మీరు ఈ పూలతో పూజ చేసేటప్పుడు పొరపాటున అవి మిమ్మల్ని కరిస్తే అనారోగ్య ప్రమాదం. అందుకే బంతి పూలను పూజకు కాకుండా గుమ్మానికి తోరణంగా వాడక వాడాలని పండితులు సూచిస్తున్నారు. ఒకవేళ మీరు తెచ్చిన పువ్వుల్లో వాడితే మీరు తెచ్చిన పువ్వులు వానకు తడిస్తే పర్వాలేదు, కానీ మీరు వాటిని నీటితో కడిగి పూజకు ఉపయోగించకూడదు. ఎడమ చేతితో పువ్వును తెంపితే వాటిని అమ్మవారికి సమర్పించకూడదు. ఉమ్మెత్త పువ్వులు కూడా అమ్మవారి పూజకు ఉపయోగించకూడదు. ఉమ్మెత్త పువ్వు అంటే లక్ష్మీదేవికి నచ్చదు కాబట్టి అమ్మవారికి పూజల్లో ఉమ్మెత్త పువ్వును, బంతి పువ్వును, మొగలి పువ్వును అవాయిడ్ చేయండి. అలాగే బాగా పాలు కారే పువ్వులు ఉంటాయి కదా, వాటి నుండి పాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా అమ్మవారి పూజల్లో ఉపయోగించకండి. అలాగే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టిన పూలను కూడా పెట్టకూడదు. ఎందుకంటే చాలామంది ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ పెడుతూ ఉంటారు. నాన్ వెజ్ పెట్టిన చోట దేవుడిని పూజించే పువ్వులు పెడితే అవి అపవిత్రమవుతాయి. ఈ పూలతో మీరు పూజ చేసిన కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అమ్మవారి అనుగ్రహానికి గురి అవుతారు. లక్ష్మీదేవిని అలంకరించకండి. అలాగే తుంచిన పువ్వుతో అమ్మవారిని అస్సలు పూజించకండి. పువ్వు రేకులతో పూజించడం వల్ల అమ్మవారు చాలా బాధపడతారు. మిమ్మల్ని ఆ తల్లి క్షమించదు. కాబట్టి లక్ష్మీదేవిని ఈ పూలతో పూజించకుండా జాగ్రత్తగా ఉండండి. కేవలం లక్ష్మీదేవికి ఇష్టమైన పూలతో మాత్రమే సమర్పించండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆర్థిక సమస్యల నుండి బయటపడి కుటుంబంతో ఆనందంగా సంతోషంగా జీవించండి. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ సూత్రాన్ని జపించండి. ఈ సూత్రంలో ఈ సూత్రం శ్రావణ మాసం జపి శ్రావణ మాసంలో జపించడం వల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ధనధాన్యాలతో వర్ధిల్లేలాగా చేస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి అయినా సరే ఈ సూత్రం జపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది అని సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ దేవతలకు చెప్పిందని పండితులు అంటున్నారు. క్షీరసాగర మధురములో జరిగినప్పుడు ఐ ఐతవరం కవల వృక్షము మొదలైన వాటితో లక్ష్మీ లక్ష్మీదేవి ఉద్భవించింది. లక్ష్మీదేవి రాకతో ఆనందంతో దేవతలు ఆమెను ఒక స్తోత్రంతో జపించారు. దేవతలు ఏ వరం కావాలో కోరుకోమని చెప్పింది. అప్పుడు దేవతలు రాసిన ఇంద్రుడు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, తల్లి, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు ధనధాన్యాలకు లోటు ఉండకూడదు. తల్లి, ఇప్పుడు మేము నిన్ను ఏ సూత్రంతో అయితే జపిస్తామో ఆ సూత్రం ఆ సూత్రం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారికి నువ్వు అనుగ్రహించి సకల సంపదలను ప్రసాదించి తల్లి అని అన్నాడు ఇంద్రుడు. మాటలు విన లక్ష్మీదేవి తదాస్తు అన్నది. ఇంతకీ ఆ సూత్రం ఏమిటి అంటే, నమస్తే స్వర్లోక జననీ మభ్య స్వభావం శ్రీ మునీంద్ర పద్మాక్షం విష్ణు వక్షస్థలం స్థితం. ఈ స్తోత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తున్నారు. ఈ స్తోత్రం మనం కనుక ఈ శ్రావణ మాసంలో చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ స్తోత్రం ఉంటుంది. ఈ లక్ష్మీదేవి మీ వద్ద ఉండాలి అంటే ఈ స్తోత్రాన్ని శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే చదవాలి. లక్ష్మీదేవి మన దగ్గర శాశ్వతంగా ఉంటుంది. ఈ స్తోత్రం భక్తి.